ఇంటింటికి రేషన్ పంపిణీ చేసే వాహనాల వ్యవస్థను రద్దు చేస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, ఈ మేరకు జూన్ నాలుగున జరిగే కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోవాలని రేషన్ డెలివరీ వాహనాల డ్రైవర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో జూన్ ఐదు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వాహన డ్రైవర్లు విజయవాడ అలంకా సెంటర్లో చేపట్టిన మూడు రోజుల ధర్నా శుక్రవారం ముగిసింది. ఈ సందర్భంగా వారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తక్షణమే రేషన్ వాహనాలపై ఉన్న ఫైనాన్స్ క్లియర్ చేయాలని, మే నెల జీతాలు తమ బ్యాంకు ఖాతాలో జమ చేయాలని డిమాండ్ చేశారు. వరద బాధితుల సహాయార్థం పనిచేసిన డ్రైవర్ల జీతాలు చెల్లించాలన్నారు. మూడేళ్లుగా పెండింగ్లో ఉన్న ఐసీడీఎస్ బకాయిలు చెల్లించాలని, సబ్సిడీకి సంబంధించిన డ్రైవర్ల బ్యాంకు ఖాతాల నుంచి తీసుకున్న యాభై నాలుగు నెలల మొత్తాన్ని తక్షణమే జమ చేయాలన్నారు. జూన్ నాలుగున జరిగే క్యాబినెట్ సమావేశంలో రేషన్ వాహనాలను పునరుద్ధరిస్తూ నిర్ణయం తీసుకోకపోతే ఇప్పటికే తొలగించిన ఇతర ఉద్యోగులను కలుపుకొని ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ధర్నాలో రేషన్ వాహనాల డ్రైవర్ల సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షుడు సాంబశివరావు, నాయకులు జయరాజ్, సతీష్, రవిదేవా, సుధాకర్, వీరయ్య, వెంకట్, కొండబాబు, సిఐటియు రాష్ట్ర నాయకుడు ఉమామహేశ్వరరావు, వివిధ జిల్లాల రేషన్ వాహనాల డ్రైవర్లు పాల్గొన్నారు.